ఇక ఆయన రాసిన మాటల్లో మంత్రులు అవినీతులు, మంత్రులు ఇంకా అది ఇది అని రాశారు. మంత్రుల అవినీతి సరే, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పైన అలిగేషన్స్ ఏం రాలేదా? కొండా సురేఖ ఆరోపణలు చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల గురించి అలిగేషన్స్ చేసిన సందర్భంలో ఒక్క పూటైనా రాశామా? అప్పుడు ముఖ్యమంత్రిని ఎవరు పిలిచే తలంటాలి? ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులపైన అనేక అలిగేషన్స్ వస్తున్న సందర్భంలో ముఖ్యమంత్రిని ఎవరు పిలిచి తలంటాలి? ఈ ప్రశ్న న్యాచురల్గా రైజ్ అవుతుంది. ఆ పెద్ద మనిషికి కనపడదు ఎందుకు? బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి సరైన అవగాహన లేకుండా ముందుకు పోవడం వల్ల ప్రభుత్వానికి అప్రతిష్ట వచ్చింది. ఇది కూడా ప్రభుత్వం పరపతిని ప్రజల్లో పలచన చేసింది అని రాశారు ఆయన. మంత్రులు అవినీతి చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు, మంత్రులు ఇంకేదో చేస్తున్నారు, కొట్టుకుంటున్నారు, ఓకే. బీసీ రిజర్వేషన్ల అంశంలో ప్రభుత్వం అప్రతిష్ట పాలు కావడం వెనక ఏ మంత్రి హస్తం ఉంది? ఏ మంత్రి ఇన్సిస్ట్ చేసి, ఏ మంత్రి మాత్రమే లీడ్ తీసుకొని బీసీ రిజర్వేషన్ల అంశంలో అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కి పంపించి రాష్ట్రపతికి పంపించండి, కాలేదు. తర్వాత ఆర్డినెన్స్ ఇవ్వండి, అది కాలేదు. తర్వాత జీవో ఇవ్వండి, అది కాలేదు. ఇదంతా సలహాలు ఇచ్చిన మంత్రి ఎవరు? మంత్రులే సలహా ఇచ్చారా? ముఖ్యమంత్రికి సంబంధం లేదా? ఎన్ని సభల్లో ముఖ్యమంత్రి బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి ఏం మాట్లాడారు? ఆ మాట్లాడిన అన్ని సందర్భాల్లో బాధ్యత ముఖ్యమంత్రిది కాకుండా ఏ ఒక మంత్రితో ఎందుకు అవుతుంది? బీసీ రిజర్వేషన్ల అంశంలో ప్రభుత్వం అబాస్పాలు కావడం వెనుక ముఖ్యమంత్రి పాత్ర కాకుండా ఇంకెవరిది ఉంటుంది? ఈ విషయంలో కంటిన్యూస్గా లీడ్ చేస్తూ వచ్చింది ముఖ్యమంత్రి కాక ఇంకెవరు?